News eighty వన్కు స్వాగతం. సీనియర్ సిటిజెన్స్ ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు. Telangana all senior citizens association Jagtial జిల్లా శాఖ అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని శ్రీ గాయత్రి అనాథ వృద్ధాశ్రమంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా హరి అశోక్ కుమార్ సంక్రాంతి పర్వదినం విశిష్టతను తెలిపి వయోవృద్ధుల చట్టంపై అవగాహన కల్పించారు. అనంతరం ఆశ్రమములోని వృద్ధులందరికీ దుప్పట్లు, పండ్లు, పలహారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరిశెట్టి విశ్వనాథము, కోశాధికారి వెల్ముల ప్రకాశ్ రావు, నాయిని సంజీవరావు, కొయ్యడ సత్యనారాయణ, ఎండి యాకూబ్, పిసి హనుమంతరెడ్డి, ఆశ్రమ నిర్వాహకులు Kappala Chandramouli, caretaker Rohini, senior citizens association ప్రతినిధులు పాల్గొన్నారు.
ఆ అమ్మకి ఒక అమ్మ ఉన్నది.
ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు
వీడియో కాల్.
వచ్చిందా? మేము కూడా వచ్చిందా?
ఉమ్.
ఇక్కడ ఇక్కడ ఉంది. ఈరోజు Telangana senior citizens association Jagtial నుంచి సభ్యులందరూ కలిసి, ప్రెసిడెంట్, సెక్రటరీ, క్యాషియర్ అందరూ కలిసి వచ్చి మా ఆశ్రమంకి వచ్చి ఈరోజు మన ఉన్నటువంటి వయోవృద్ధులకు దుప్పట్ల పంపిణీ జరుపుతున్నారు. ఇది అనేక కార్యక్రమం జరుపుతున్నారు. ఎక్కడెక్కడ అనాథలకు గురవుతున్నారో వాళ్ళని చేరదీసి వాళ్ళకు ఆశ్రయం చేసి వాళ్ళ సమస్య పరిష్కరించి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి వాటి వాళ్ళ సమస్య పరిష్కరించి వాళ్ళకు తగిన ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమం చేసినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మా Jagtial all senior citizen association Jagtial నుండి శ్రీ గాయత్రి అనాథ ఆశ్రమంలో ఉన్న వయోవృద్ధులకు దుప్పట్ల పంపిణీ చేయడానికి సంక్రాంతి పండుగ సందర్భంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం మేము నిర్వహించుకో నిర్వహించున్నాము.
శివ గాయత్రి
దానికి మాకు చాలా సంతోషకరం. ఎంతమంది వయోవృద్ధులకు సేవ చేస్తే అంత పుణ్యం మరియు మా యొక్క బాధ్యతగా మేము భావిస్తాం. మేము ఏ వయోవృద్ధులు వచ్చి మా ఆఫీస్ ఉంది, ఆర్డీఓ ఆఫీస్లో మా సీనియర్ సిటిజన్ ఆఫీస్ ఉన్నది, అక్కడ వచ్చి ఎవరు కంప్లైంట్ చేసినా కానీ మేము వాళ్ళకు <clears throat> తగు వాళ్ళ వాళ్ళు ఎవరైతే ఎవరిదైతే బాధపడుతున్నారో వాళ్ళపై తగు చర్య తీసుకోవడానికి ట్రిబ్యునల్ అధికారి దగ్గరికి తీసుకెళ్ళి అప్లికేషన్లు ఇప్పించి తర్వాత వాళ్ళకు వాళ్ళని కౌన్సిలింగ్ చేసి కూడా పంపిస్తున్నాము. ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఇంకా మాకు ఎన్ని ఎన్ని చేసినా మాకు చాలా సంతోషం, చాలా చేయాలని కూడా మాకు ఉన్నది. ఈ ఇటు దీనికి అధ్యక్షత వహించిన మా ప్రెసిడెంట్ హరి అశోక్ కుమార్ గారికి, సత్యనారాయణ వైస్ ప్రెసిడెంట్, కార్యదర్శి మా కోశాధికారి ప్రకాష్ గారికి, వైస్ ప్రెసిడెంట్ యాకూబ్ హుస్సేన్ గారికి, సంజయరావు వైస్ ప్రెసిడెంట్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఇట్టి అవకాశం ఇప్పించిన మా చంద్రమౌళి గారికి మా యొక్క సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
చంద్రమౌళి
ఈరోజు మన Telangana all senior citizen association ఆధ్వర్యంలో మన సంక్రాంతి పండుగ సందర్భంగా మనం మన వృద్ధులకు అనాథాశ్రమంలో ఉన్న ఇది శివగాయత్రి శ్రీ గాయత్రి అనాథాశ్రమంలో ఉన్న వయోవృద్ధులకు మరి దుప్పట్లు పంపిణీ చేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా మనం ప్రతి ఏటా ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా, అలాగే ఉగాది పండుగ సందర్భంగా, దసరా పండుగ సందర్భంగా, మనం న్యూ ఇయర్ సందర్భంగా కూడా మరి ఇటువంటి దాన ధర్మాలు మన తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి మరి విచ్చేసిన మన అతిథులు మన చంద్రమౌళి కప్పల చంద్రమౌళి గారు నిర్వాహకులు, అట్లాగే మా జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరిశెట్టి విశ్వనాథం గారు, అట్లాగే ఆర్గనైజ్ సెక్రటరీ సత్యనారాయణ గారు, అట్లాగే మా కోశాధికారి దాన ధర్మాల్లో గొప్పవారు ప్రకాష్ గారు, అట్లాగే ఎండి యాకూబ్ సాబ్ గారు, అట్లాగే మా నాయన సంజీవరావు గారు, మరి ఈ కార్యక్రమంలో మన కేర్ టేకర్గా పనిచేస్తున్న రజని గారు, మరి వయోవృద్ధులందరికీ కూడా మరి పేరు పేరున మా Telangana all senior citizen association తరఫున మరి నమస్కారాలు, కృతజ్ఞతలు.
రో
మరి ఈ కార్యక్రమంలో మనం ప్రతి ఏటా చేస్తున్న ఈ కార్యక్రమాలు మరి వయోవృద్ధులకు ఎంతో ఉపయోగపడుతున్నాయి. అట్లాగే మనం వయోవృద్ధులకు ఎన్నో సేవలు అందిస్తున్నాం. మరి నిరాదరణకు గురైన వయోవృద్ధులకు మరి ఆ పిల్లలను పిలిచి కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మనం ఆర్డీఓ గారికి అవి వయోవృద్ధుల చైర్మన్, వయోవృద్ధుల ట్రిబ్యునల్ చైర్మన్ మన ఆర్డీఓ మన మసూదన్ గారికి మనం పెన్షన్ సమర్పిస్తున్నాం. అట్లాగే కోరుట్లలో జివాకర్ రెడ్డి ఆర్డీఓ గారికి సమర్పిస్తున్నాం. అట్లాగే మెట్పల్లిలో శ్రీనివాస్ గారికి ఆర్డీఓ గారికి సమర్పిస్తున్నాం. మరి ఎన్నో కేసులను కూడా మన Telangana all senior citizen association ఆధ్వర్యంలో మన పరిష్కారానికి మనం దోహదపడుతున్నాం. మరి ఎవరైనా వృద్ధులు జగిత్యాల జిల్లాలో ఎవరైనా వృద్ధులు తమ పిల్లలు మమ్మల్ని అనాథ నిరాదరిస్తున్నారు, మా ఆస్తులను బలవంతంగా లాక్కుంటున్నారు, అట్లాగే మమ్మల్ని హింసిస్తున్నారని ఎవరైనా మా దగ్గరికి వచ్చినట్టయితే మరి వారికి వెంటనే మేము సహాయం అందిస్తాం. అట్లాగే నిన్నగాక మొన్న ఈ మన జగిత్యాల జిల్లా కేంద్రంలో ఒక వయోవృద్ధుని కొడుకు కోడలు కలిసి బస్ స్టాండ్లో విడిచిపెట్టి వెళ్ళారు. మరి ఆయన మా అసోసియేషన్ ఆశ్రయిస్తే మా విశ్వనాథం, మా సంజీవరావు, మా ప్రకాష్, యాకూబు, అట్లాగే సత్యనారాయణలో మేము వాళ్ళ ఇంటికి పోయి ఇంటి ముందు ధర్నా చేసి మరి వాళ్ళను మళ్ళీ ఆ తండ్రిని మళ్ళా వాళ్ళ కొడుకు ఇంటికి చేర్చి మరి వారికి తిరిగి చివాట్లు పెట్టి వారికి కౌన్సిలింగ్ ఇచ్చి, బాబు నీకు ఈ వయోవృద్ధులను నిరాదరిస్తే ఆరు నెలల జైలు శిక్ష అట్లాగే జరిమానా ఉంటుందని చెప్పి మరి వాళ్ళని కఠినంగా హెచ్చరించడంతో వాళ్ళు మా అసోసియేషన్కు మేము మంచిగా చూసుకుంటాం సార్, ఇక తప్పైంది, మా భార్య కొద్దిగా ఇది చేయబట్టి నేను అది చేసిన సార్ అది ఇది అని కొడుకు చెప్పడంతో అతన్ని మందలించి మరి ఆ తల్లిదండ్రులను మళ్ళా తండ్రిని మళ్ళీ ఇంటికి చేర్చడం జరిగింది. ఇటువంటి సంఘటనలు ఎన్నో హృదయ విదారక సంఘటనలు జరుగుతున్నాయి. మరి ఎన్నో పేపర్లు చూసినాం ఆ ఆస్తి కోసం తండ్రిని చంపిన సంఘటన. ఇటువంటి సంఘటనలు వయోవృద్ధులకు పుట్టెడు సమస్యలు ఎదురవుతున్నాయి. మరి ఆ సమస్యలను పరిష్కరించడానికే నా తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నరసింహారావు గారు మరి రెండు వేల పదహారులో స్థాపించిన ఈ సంఘానికి అట్లాగే వ్యవస్థాపక అధ్యక్షునిగా కొనసాగుతున్న హరి అశోక్ కుమార్ నేను, అట్లాగే మా కార్యదర్శి విశ్వనాథం, సత్యనారాయణ, యాకూబ్, సంజీవరావు, ప్రకాష్ రావు వీళ్ళందరూ కలిసి, హనుమంత్ రెడ్డి వీళ్ళందరూ కలిసి కూడా ఈ కార్యక్రమాన్ని వయోవృద్ధులకు, నిరాదరణ గురైన వయోవృద్ధులకు సేవలు అందిస్తున్నాం. మరి ఈ సందర్భంగా హాజరైన ఈ వితరణ కార్యక్రమానికి హాజరైన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.